సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తెలంగాణ అవతరణ దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అమరులకు నివాళులర్పించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. మూడు వందల నలభై ఐదు మహిళా సంఘాలకు యాభై నాలుగు కోట్ల రూపాయల చెక్కులు అందజేశారు. ఈ కార్యక్రమంలో తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా S P K Narasimha, additional collector Rambabu, వ్యవసాయ market committee chairman Koppula Venareddy, అధికారులు, అమరవీరుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో పాల్గొని తమ ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరులకు మనందరం కూడా ఘనంగా నివాళులు అర్పిస్తూ మన ముఖ్య అతిథులు రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ముఖ్య అతిథులు అందరూ అమరవీరుల స్తూపం దగ్గర పూలమాలతో నివాళులు అర్పించడం జరుగుతుంది.
ఫోటోలన్నీ వచ్చేటట్టు తీసుకుంటారా?
రెడ్డి గారు మన జాతీయ పతాక ఆవిష్కరణ జరుపుతున్నారు. దయచేసి అందరూ కూడా నిలబడి జాతీయ గీతాలాపన.
జిల్లాలో మహిళా సంఘాలు కుట్టు కేంద్రాల ద్వారా స్కూల్ యూనిఫామ్ కుట్టించి ఏడు వందల అరవై రెండు మహిళా సంఘ సభ్యులకు ఎనభై రెండు లక్షల రూపాయలు ఉపాధిని కల్పించడం జరుగుతుంది. బ్యాంక్ లింకేజ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆర్థిక సంవత్సరంలో స్వయం మహిళా సంఘాలకు ఐదు వందల నలభై నాలుగు కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజ్ రుణం మంజూరు చేయడం జరిగింది. ఉచిత బస్సు మహాలక్ష్మి పథకంలో భాగంగా జిల్లాలోని సూర్యాపేట మరియు కోదా డిపోలలో అరవై తొమ్మిది ఎక్స్ప్రెస్
జిల్లా తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. చాలా చైతన్య చైతన్యవంతమైన ప్రజలు, అన్ని విధాలుగా మన జిల్లాని సర్వతోముఖాభివృద్ధి చేయడానికి మీ ఉత్తమన్నగా జిల్లా మంత్రిగా నేను కట్టుబడి ఉన్నానని చెప్పి నేను మనవి చేస్తున్నాను. జిల్లా అధికారులందరూ కూడా ఎల్లప్పుడూ నిజాయితీగా, పారదర్శకంగా, ప్రజాసేవే లక్ష్యంగా మనం ముందుకు పోదాం. ఎక్కడ కూడా ఎటువంటి తప్పుడు విషయాలకి అధికారులు ఆస్కారం ఇవ్వద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. మరి నేను నా శాఖలలో ఇరిగేషన్ శాఖ కానీ సివిల్ సప్లైస్ శాఖలలో ఈ జిల్లాలో నాకొచ్చిన విజ్ఞప్తులన్నీ కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను.